హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మేము Charminar షాపింగ్కి వచ్చినామండి ఫ్రెండ్స్తో కలిసి. అయితే మా ఫ్రెండ్ వాళ్ళు ముత్యాలు తీసుకుంటామని అన్నారు. ఫేమస్ కదా ముత్యాలు Charminarలో. హైదరాబాద్ అంటేనే ముత్యాలు, ముత్యాలు అంటే Charminar అంటారు కదా. అట్లా ముగ్గురం ఫ్రెండ్స్ కలిసి వచ్చినాం. ఝాన్సీ వాళ్ళ ఫ్రెండ్ కూడా కూతురు కూడా వచ్చింది. పద్మాకు తెలిసిన షాప్ ఉంటే ఆ షాప్కి వెళ్ళినామండి. అన్నీ ముత్యాలు, బీడ్స్ చాలా ఉన్నవి. రకరకాల ముత్యాలు, రకరకాల సైజులు అట్లా ఉన్నవి. సైజు కొద్దీ రేట్స్ అవి ఉన్నాయండి. రీజనబుల్గానే అనిపించింది మాకైతే ముత్యాలు అక్కడ. ఇంటి దగ్గర నుంచి బయలుదేరి డైరెక్ట్ చార్కమాన్లో వెళ్ళినామండి. క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళి, అయితే అక్కడే ఉంది షాపు. అయితే మేము పొద్దున పొద్దున్నే వెళ్ళినాం కదా, రోడ్ల మీద రష్ అస్సలే లేదు. ఆ రోజు ఫ్రైడే రోజు మేము వెళ్ళింది. అయితే అందరూ చాలామంది ముస్లిమ్స్ ఉంటారు కదా, అందరు నమాజ్కు వెళ్ళింటారు అని అన్నారు. నమాజ్ అయిపోయిన తర్వాత లేటుగా వస్తారు. షాప్ అయితే ఈ గ గవర్నమెంట్ అప్లిఫైడ్ షాప్ అంట అండి ఇది. డిస్కౌంట్ కూడా ఇచ్చిండ్రు కొంచెం మాకు. అట్లా మా ఫ్రెండ్ ఝాన్సీ వాళ్ళ కూతురు సెలెక్ట్ చేసుకున్నారండి. కొన్ని సెలెక్ట్ చేసుకొని బిల్ చేసి బయటికి వచ్చినామండి. బయటికి వచ్చే వరకు ఫుల్ రష్ అయిపోయింది. మేము లోపల ఉండి అంత చూడనే లేదు. ఒకసారి బయటికి వచ్చే వరకు చాలా మంది వచ్చిండ్రు. Charminar ఎక్కిండ్రా ఎప్పుడైనా? నేను ఒక్కసారి ఎక్కినండి. మెట్లు చాలా ఎత్తుగుంటాయి, ఎక్కుదామా అని అన్నారు కానీ అసలు మాకు అది ఇది షాపింగ్ అది చేసి వాళ్ళకే సరిపోయింది. ఏదో గడ్డి తిన్నాం అనిపించినాము. ఇంకా లేట్ అయిపోయింది, ఇంటి నుంచి వచ్చేసి చాలా టైం అయిపోయింది కదా. ఇంకా అట్లా బయటకు వచ్చినప్పుడు తినడము కొంచెం అలవాటే. మిర్చిలో ఏవో అవో ఇవో చాటో పానీపూరియో తినేస్తాం ఎప్పుడైనా. షూ చెప్పులు కొన్నారు. తర్వాత లాడ్ బజార్కి వచ్చినామండి. గాజుల షాపింగ్ అండి. అసలు Charminar అంటేనే మట్టి గాజులకు చాలా ఫేమస్ కదా. గాజులు, చిన్న చిన్న వస్తువులు, హెయిర్ బ్యాండ్లు, మా దియా కోసం అని ఒక హెయిర్ బ్యాండ్ తీసుకున్నా అండి నేను. మా అమ్మాయి ఉన్నప్పుడు నేను మా అమ్మాయి ఇద్దరం కలిసి వెళ్ళిపోయే వాళ్ళము. చాలాసార్లు ఏమన్నా మెటీరియల్స్ కావాలంటే అదంటే వెళ్ళే వాళ్ళము. అక్కడ షాప్ వాళ్ళు కూడా బాగా పరిచయమే మాకు. ఒక అమ్మాయి చూసిండ్రా నేను వీడియో తీస్తున్నాను వెనకాల నుంచి వచ్చి అట్లా <laughs> చూస్తుంది. అయితే ఈ గల్లీలో అసలు అప్పటికి ఇప్పటికి నేను వెళ్ళి మరి ఎన్ని సంవత్సరాలు అయిందో కానీ చాలా మారిపోయిందండి. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు గాజులు అది తీసుకుంటున్నారు షాప్లోకి వచ్చి. ఇక్కడ మ్యాచింగ్ మనకు చీరలకి ఏమన్నా మ్యాచింగ్ కావాలంటే చీరలు తీసుకొస్తే పెళ్ళిళ్ళప్పుడైతే వచ్చి తీసుకునే వాళ్ళము. ఇంకా ఇప్పుడిప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ వచ్చినాయి కదా, అయినప్పటికీ కూడా మట్టి గాజులకు పెళ్ళిళ్ళు అయితే దానికి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటో చూసిండ్రా, ఇక్కడ గాజులు అప్పటికప్పుడే మనం నచ్చిన కలర్లు చెప్తే అప్పటికప్పుడు ఆర్డర్ చేసిస్తారండి. చూసిండ్రా, లక్కతోటి గాజులు చేస్తారండి. చూసిండ్రా లక్క గాజులు ఎట్లా తయారు చేస్తున్నారో, టకాటకా చేసేస్తున్నారు వాళ్ళు. అట్లా లక్క వేడి చేసి రెండు కలర్లు మనకు మిక్సింగ్ ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లు అట్లా పెట్టి చేసిస్తారండి వీళ్ళు. మనం నచ్చిన కలర్ చూజ్ చేసుకొని చెప్తే అప్పటికప్పుడే చేసి ఇస్తున్నారండి. కొన్ని మోడల్స్ కూడా ఉన్నాయి వాళ్ళతోటి. అట్లా వీడియో తీసిన మంచిగా అనిపించింది. ఇవన్నీ లక్కతోటి చేసిన గాజులు ఫేమస్ అన్నట్టు ఇక్కడ. ఎప్పటి నుంచో తీ చూస్తున్నాం కానీ ఎప్పుడూ వీడియో తీయలేదు. ఇంకా అటు ఇటు తిరిగి కొన్ని మెటీరియల్స్ అవి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసినామండి, చీకటి అయింది.
ఇంటికి వచ్చే వరకు చీకటి అయిందండి. మధ్యాహ్నం లంచ్ చేయలేదు కదా, వచ్చి రాగానే కొంచెం ఫ్రెష్ అయ్యి దోశ పిండి ఉంటే దోశ వేసుకొని తిన్నా, కాసేపు పడుకొని లేచిన. ఏమేమి తెచ్చినో బ్యాగ్లో ఒకసారి చూద్దామని ఇప్పుడే బ్యాగ్ ముందులో పెట్టుకుంటున్నా. ఒక క్లిప్ తెచ్చుకున్నా నేను జుట్టుకి. డిఎం ఒక్కొక్కటి హెయిర్ బ్యాండ్ తెచ్చిన కొన్ని.
ఈ క్లిప్పులు పది రూపాయలకు ఒకటి అంటే ఒక నాలుగైదు క్లిప్పులు పట్టుకొచ్చిన అండి. చిన్న తల్లి కొంచెం జుట్టు పెద్దగా ఉంటుంది కదా, పెట్టుకుంటుంది తను, చిన్న తల్లి కోసం అని తీసుకున్నవి. అంత స్టాండర్డ్ ఏం లేవు కానీ పర్వాలేదు అనిపించింది, అందుకే తీసేసుకున్నా కొన్ని ఒక నాలుగైదు డిజైన్లు అట్లా.
కొన్ని రబ్బర్
రబ్బర్ బ్యాండ్లు కూడా తీసుకున్నా అండి. ఈ కమ్మలు మంచిగా అనిపించినాయండి నాకు, చిన్న తల్లి పెట్టుకుంటుందేమో అని ఒక రెండు జతలు తీసుకున్నా.
బాగా అనిపించినాయి నాకు. వన్ ఫిఫ్టీ రూపీస్కి పెయిర్ ఇచ్చిండండి. త్రీ హండ్రెడ్ ఇచ్చి రెండు జతలు తీసుకొని వచ్చిన. ముద్దుగా అనిపించినాయి నాకు ఇవైతే. లోపట్లంగాలకి ఎక్కించుకోనికి నాడ తెచ్చుకున్నా అండి. సన్నటి నాడ కట్టుకుంటే నడుము మండుతుందని చెప్పేసి కోటి పోయినప్పుడు తెచ్చుకునింటే అయిపోయింది అనేసి మళ్ళీ ఒకటి తెచ్చుకున్నా. దియ జుట్టు కోసం అని ఒక క్లిప్పులు తీసుకొచ్చిన. ఇవి ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా జుట్లకు ఇట్లా పెట్టుకునేటివి. మా ఫ్రెండ్ వాళ్ళు మంచి ముత్యాలు కొనుక్కుంటే నేను పిల్లల కొరకని పిచ్చి ముత్యాలు కొనుక్కొచ్చిన. క్రిస్టల్స్ పండ్లు సూపర్ మార్కెట్లల్లో ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉన్నవి. అక్కడనేమో ట్వంటీ ఫైవ్కు రెండు వచ్చినాయని చెప్పి హండ్రెడ్ రూపీస్ ఇవి తీసుకొచ్చిన. ఇవే అండి Charminar పోయి నేను తెచ్చిన వస్తువులు. ముత్యాలు తీసుకుందామని అనుకున్నా కానీ తీసుకోలేదు. ఈసారి మా పిల్లలు వచ్చినప్పుడు ఎప్పుడన్నా వెళ్ళి తెచ్చుకుందామని అనుకున్నా. ఈ ఈ దండ ఇట్లా పగడాలు మొత్తం అరిగిపోయినవి. అయితే దీని లోపలికి వేరే పగడాలు ఉండే, సేమ్ ఇవే పగడాలు కానీ పెద్దగా ఉండే. ఇవైతే అరిగిపోయి ఇంత చిన్నగా అయిపోయినవి. మళ్ళీ చేయించుకుందామని అనుకుంటున్నా. అప్పుడు ఒక ముత్యం కూడా వేసి చేయించుకుందాం అనుకున్నా. అందుకే ముత్యాలు తెచ్చుకుందాం అనుకున్నా, కానీ ఇంకా ధైర్యం సరిపోలేదు ఈరోజు అయితే. ఇంకోసారి ఎప్పుడన్నా తెచ్చుకుందాం అని ఊరికైనా.
చూసిండ్రు కదండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.